రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు బెంగళూరు మార్కెట్కు మళ్ళీ ఇరవై ఆరు బండ్లే, అరవై ఐదు బండ్లు, ఇరవై ఆరు బండ్లు, మళ్ళీ ఈరోజు ఇరవై ఆరు బండ్లు. ఇరవై ఆరు బండ్లు అయితే పెద్ద ఏం అంత ఏం బండ్లు కాదు కదన్నా అంటారు. సోమవారం రోజు అరవై ఐదు బండ్లు పోవడం వల్ల ఆ ఎఫెక్ట్ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. సూపరు నలభై ఐదు నుంచి యాభై వరకు, పోయిన వారమే కొంచెం మేలు, యాభై అబోవ్ జరిగింది. ఇప్పుడు నలభై ఐదు నుంచి యాభై వరకే సూపర్ అంతంత మాత్రమే ఖర్చు ఉందంట. ఇది మండి వాళ్ళు ఏ మండి వాళ్ళని అడిగినా కూడా కొంచెం స్లో, కొంచెం స్లో, కొంచెం స్లో ఇదే జరుగుతుంది సోమవారం నుంచి అయితే. ఇంకా రైతులు ఏం బాధపడొద్దండి, కొంచెం స్లో అయినా ఏది స్లో అయినా మీడియం అయితే కన్నా ముప్పై ఐదు రూపాయలు, చాలా దొడ్డుగా ముప్పై మూడు నుంచి ముప్పై ఆరు వరకు వేస్తారు క్వాలిటీని బట్టి. ఇది మీడియం పరిస్థితి అయితే కన్నా. ఇంకా తోటల దగ్గర వచ్చి ఎక్స్పోర్ట్ ఎత్తుకునే వాళ్ళు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఐదు ముప్పై ఆరుతో మంచి కాయలకైతే కన్నా పెట్టి కోయడం కూడా జరుగుతూ ఉంది. వాళ్ళు ఏమన్నా కలకత్తా మార్కెట్లకు కానీ లేకపోతే చెన్నై మార్కెట్లకు అడపదడప కోస్తూనే ఉన్నారు. మీ ఊర్లో ఏం జరుగుతుండేది అనేది రిపోర్ట్ రెండు మూడు ఊర్ల నుంచి తప్ప కామెంట్స్ రావడమే లేదు అసలు. ఏమన్నంటే మళ్ళీ నువ్వు వీడియో చేయలేనా వీడియో చేయలేనా అంటారు. ఆ వీడియో చేసినప్పుడు మాత్రం అందరికీ నోటిఫికేషన్ పోతుంది. ప్లీజ్ ఎవరైనా కానీ కొనే మూమెంట్ ఉంటే మనం రైతులకు ఉపయోగపడుతుంది, ప్రతి ఒక్క రైతుకు. మీరు మీ ఊర్లో ఏం జరిగింది, ఎప్పుడు కోసినారు, ఈరోజు కోసినారా, ఈరోజు అయితే కన్నా మా ఊర్లోనే కోస్తున్నారు ముప్పై ఐదు ముప్పై ఆరుతో. ఇట్లా ఈ విధంగా రిపోర్ట్ చేయడం వల్ల మన సాటి రైతులను ఆదుకునే పరిస్థితి ఉంటుంది. ఇంకా వ్యాపారస్తులు అంటారా, వ్యాపారస్తులు వాళ్ళు అక్కడ మార్కెట్ తగ్గితే ఒక రూపాయి రెండు రూపాయలు తగ్గించారు, పెరిగితే మాత్రం మీకు చెప్పకోకుండానే అదే రేటు కొనుక్కొని పోతారు. అది మాత్రం అందుకనే జాగ్రత్తగా మనం ఫుల్ అలర్ట్లో ఉండాలా. ఏమన్నా తగ్గినప్పుడు తగ్గిందని చెప్తారు కానీ పెరిగినప్పుడు టకా అని పెరిగిందని మీకు ఎవరు చెప్పరు. దానికోసమే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియ తెలియజేయడం జరుగుతుంది ప్రతిరోజు. ఈ మధ్యన సోమవారం నుంచి డైలీ నాకు కుదిరినప్పుడల్లా వీడియో చేయడం ప్రారంభించినాము. ఇంకా అట్లనే దసరాకి ఏమన్నా రేటు పోతుంది అన్న అని అడుగుతున్నారు. దసరా కంటే కంపల్సరీగా అంటే కాయలు అయితే డిమాండ్ ఉంటాయి కాబట్టి మనకు వాతావరణం కూడా సహకరించితే కన్నా ఖచ్చితంగా అంటే రేటు పోయే అవకాశం ఉంటుంది. దసరాకు నలభై వేలతో అడిగినారనా, మా నలభై రెండు వేలతో అడిగినారనా అని కామెంట్లు పెట్టడం జరుగుతూ ఉంది. అట్లనే అడిగినారనా అని కొంతమంది ఫోన్ చేసి చెప్తూ ఉన్నారు. ఇది ముందుకు పోయేది వెనక్కి పోయేది ఆ భగవంతుని వల్ల కూడా కాదు. ఇది సరుకు తగ్గితే దసరాకు డిమాండ్ ఉండి సరుకు కన్నా తగ్గిందనుకో చాలా ఫుల్ ప్రైజ్లో మార్కెట్ పోవడం జరుగుతుంది. ఇది ఉండే పరిస్థితి కన్నా. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుసుకుందాం.